నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనుమసముద్రంపేట మండల కేంద్రం. ఇక్కడ ప్రజల సంక్షేమం కోసం నిర్మించిన సచివాలయాలు ప్రభుత్వం గతంలో తీసుకున్న కీలక నిర్ణయాలు, 2000 జనాభాకు ఒక సచివాలయం అన్న నియమం ఆధారంగా ఒక్కొక్క సచివాలయం నిర్మాణానికి 40 లక్షలు ఖర్చు, మొత్తం రెండు సచివాలయాల కోసం 80 లక్షలు వెచ్చించబడింది. కానీ రెండేళ్లు పూర్తయినా తలుపులు తెరవలేదు. ప్రజల సొమ్ముతో నిర్మించిన ఆ విలువైన భవనాలు ఇప్పుడు పాడైపోతున్నాయి. పందుల సంచారం, చెదిరిన గోడలు, బంగారం లాంటి ప్రజాధనం వృధా. రైతు భరోసా కేంద్రం, ఆరోగ్య క్లినిక్ ఇవన్నీ లాక్లోనే. సేవలు వృధా, వ్యయం వృధా, సమయం వృధా. ఏ పౌరుడో ఏ అధికారో ప్రశ్నించాల్సిన సమయం ఇది. సంక్షేమం కోసం నిర్మించిన భవనాలు నాశనం కావడం ఎవరికి లాభం? ప్రజల కోసమే ఏర్పరిచిన సచివాలయాలు ప్రజలే లేకపోవడం దురదృష్టం. ఇది కేవలం భవనాలు వృధా కాదు, ఆశలు వృధా. సమయం వచ్చింది, స్పందించండి. సేవలను ప్రజల దాకా తీసుకురండి. పాడైన తలుపులు తెరిచి సచివాలయాలను తిరిగి సజీవం చేయండి. ఇది మన సమాజం కోసం, మన భవిష్యత్తు కోసం. భవనాలు నిర్మించాం, సేవలు లేదు. ఎప్పటి వరకు? ప్రజల డబ్బుకు న్యాయం కావాలి. మనం కోరుకున్న అభివృద్ధి తిరిగి రావాలి.